Welcome to Astrotalks. Samskruthi T V ప్రేక్షకులకి మరొక అవగాహన కోసం చేసేటువంటి ఒక ప్రధాన అంశం, మేధావులకు భారత భూమి పుట్టినిల్లు. మన హైందవ ప్రాచీన మేధావుల గురించి చెప్పుకోవడం మొదలు పెడితే అది తరిగే విషయం కాదు. మహర్షులే ప్రాచీన కాలంలోని శాస్త్రవేత్తలు, జగమెరిగిన పురాణ ప్రసిద్ధులు అనేక మంది ఉన్నారు. ప్రాచీన మహర్షులు ఏకాగ్రతతో తపస్సులు చేస్తూ మనోనిశ్చలత, వాక్శుద్ధి, దివ్య దృష్టి వంటి అద్భుతమైన శక్తులను సంపాదించేవారు. తాము సాధించినటువంటి శక్తితో సృష్టి ప్రకృతులను గురించి తెలియజేస్తూ ఎంతో శాస్త్రీయ పరిజ్ఞానం ఉన్న వేదాలను వ్రాసుకొచ్చారు. యజ్ఞ యాగాదులచే ప్రయోగాలతో ప్రకృతి శక్తులను కైవసం చేసుకోవడం తెలుసుకున్నారు. దుష్టులను సంహరించడానికి అస్త్రాలను కూడా రూపొందించారు. లోక కళ్యాణానికి ఎన్నో ఎన్నో మార్గాలు చూపించారు. విశ్వ స్వరూప స్వభావాలను గురించి, ప్రకృతి శక్తులను గురించి వేద ఋషులు స్పష్టాతి స్పష్టమైన సిద్ధాంతాలను మనకు అందించారు. గ్రహగతులకు మానవుని భవిష్యత్తుకు అవినాభావ సంబంధం ఉన్నదని మూడు వంతుల ఖగోళ విజ్ఞానాన్ని ఋగ్వేదంలో ఉంచారు. దీన్ని బట్టి వేద ఋషులు పరిజ్ఞానం ఎంత అపారమైనదో తెలుస్తుంది. నక్షత్ర సమూహాలైన గెలాక్సీ గురించి, రాశి చక్రాన్ని గురించి, విషవత్తుల గురించి, ధృవతారల మార్పులను గురించి, సౌరశక్తిని గురించి, గ్రహాల గురించి, భూమి వర్ధన దాని చలనాల గురించి, ఉత్తర ధ్రువం ఋతువులను గూర్చి ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో అంతరిక్ష ఖగోళ విజ్ఞాంశాల నిండిన గ్రంథమే ఋగ్వేదం. పైన తెలిపిన విషయాలపై ఆధారపడే జ్యోతిష్య శాస్త్రం పుట్టింది. జ్యోతిష్యం కోసం గ్రహ గతులను లెక్కించాలి కనుక జ్యోతిష్యంతో పాటు గణితం కూడా చట్టాపట్టాలు వేసుకుని పెరిగింది. అటు జ్యోతిష్యంలోనూ ఇటు గణితంలోనూ ఆరితేరిన మేధావులైన పరాశరుడు, ఆర్యభట్ట, వరాహమిహిరుడు, బ్రహ్మగుప్తుడు లాంటి వారు అతి ప్రాచీన కాలంలోనే తమ శాస్త్రీయ పరిజ్ఞానంతో మన హిందూ జాతిని ముందుకు నడిపించిన మేధావులు. ఇట్టి వారికి మనం మననం చేసుకుంటూ నిత్యం నమస్కరించుకోవాలి. ఇందుచే వేద పురుషుని చక్షువుగా జ్యోతిష్య శాస్త్రం గుర్తించబడింది. ఆకాశంలో కనపడే సూర్యచంద్రులు, నక్షత్రాలు, గ్రహాలు మొదలైన వాటిని మానవుడు పరికిస్తూ కాలగమనంలో క్రమం తప్పకుండా వస్తున్న మార్పులను జ్యోతిష్యం ద్వారా గమనించడం జరుగుతుంది.
కనుక ప్రకృతిలోని సమస్త వస్తుజాలములకు సృష్టి, స్థితి, లయములకు కాలమే హేతువవుతుంది. ఈ కాలమును అతిక్రమించుట ఎవరికీ సాధ్యం కాదు. దేవతలు, రాక్షసులు, రాజులు, ప్రజలు, జంతువులు, సర్వ ప్రాణులు కాలవశముననే జన్మించుట, నశించుట జరుగుతుంది. ప్రాచీన మహర్షులు కాలమునకు రూపం కల్పించి కాలపురుషునిగా గ్రహించారు. ఇందులో కొన్ని సమయములు, కొన్ని సంఘటనలు కారణములుగా చెప్పబడతాయి. ఈ సంఘటనలు గ్రహ ప్రభావములచే ఆకస్మాత్తుగా కొత్త మార్గంలో ప్రయాణిస్తాయి. మార్పులచే మానవంలోని సాంఘిక జీవితంలో వివిధ రూపాలుగా ప్రయోజనాన్ని కలిగించే శాస్త్రాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగిన శాస్త్రంగా జ్యోతిష్య శాస్త్రం నిలబడిపోయింది. మానవుని అవసరాలకు, కోరికలకు, జ్యోతిష్యపరమైన విచారణకు, పరిశీలనకు ఎల్లప్పుడూ ప్రేరణ శక్తులుగానే ఉన్నాయి. ఈ కారణములే మానవుని జీవితంలో విభిన్న సందర్భాల్లో ఏర్పడే సంఘటనలకు జ్యోతిష్య ఫలశాస్త్రం అవినాభావ సంబంధాన్ని తెలియజేస్తున్నాయి. ఈ శాస్త్రం అనుసరించే జీవితంలోని సంఘటనలను వీలైనంత ఖచ్చితంగానే చెప్పవచ్చును. పంతొమ్మిదవ శతాబ్ది ఉత్తర భాగం నాటికి మానవుని జనన కాలము ఖచ్చితంగా నమోదు చేయుటకు ప్రామాణిక గడియారాలు లేకపోవడం, అత్యల్ప సంఖ్యలోనే విద్యావంతులు ఉండడం, సక్రమమైన గణితాలతో పంచాంగాలు అందుబాటులో లేకపోవడం అనే ముఖ్య లోపాలు ఉండేవి. ఇరవయో శతాబ్దానికి మధ్య భాగం నాటికి ఇవన్నీ పూర్తిగా సమకూరటంతో జ్యోతిష్య రంగం ప్రపంచ ప్రజల సమస్యలను ధీటుగా జవాబు చెప్పగల స్థాయిలో ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. మహాపుణ్యప్రదంగా ప్రత్యక్ష నిరసనంచే రహస్యమైనదిగా, సూర్యచంద్రులు సాక్షులుగా కలిగినది, వేదములచే ప్రబోధించబడినదిగా, శ్రౌత స్మార్తాదిగా అనేక కార్యక్రమాలు ఉపయుక్తమైనదిగా కాలాన్ని సూచించింది. కాబట్టి జ్యోతిష్యం నమ్మడానికి లేదు, జ్యోతిష్యుల్ని నమ్మడానికి లేదు, అదంతా ట్రాష్ అనేటువంటి ఈనాటి సాంకేతిక మేధావ్యమే నిజమైనటువంటి జ్ఞానమని ఆలోచించేవారికి సాంకేతిక జ్ఞానం పుట్టకముందే పరాశరుడు, జైమిని మహర్షి, ఆర్యభట్ట, వరాహమిహిరుడు, వేదవ్యాసుడు, నారదుడు వీళ్ళందరూ విశ్వావలోకనం చేసి గ్రహాలు, గ్రహగతాలు, వాటి ఫలితాలు, ప్రపంచం మీద ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి అంశాలు మనకు తెలియజేశారు. సో కాబట్టి ఏది గుడ్డిగా కాదనకూడదు, ఏది పూర్తిగా ఆలోచించకుండా మాట్లాడకూడదు. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది ఆస్ట్రో టాక్. అంతవరకు సెలవు, నమస్కారం.